నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది professor Duggirala Rajakishore, Visakhapatnam. Sadio Mane, Senegal. ఈయన పశ్చిమ ఆఫ్రికాకి చెందిన ప్రపంచ ప్రఖ్యాత ఫుట్బాల్ ఆటగాడు. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరానికి గాను ఆఫ్రికా దేశానికి చెందిన ఉత్తమ ఆటగాడిగా ఎంపిక అయ్యాడు. అప్పటికి అతని వయస్సు ఇరవై ఏడు సంవత్సరాలు. అప్పటికి వారానికి అతని ఆదాయము ఒక కోటి నలభై లక్షలు. అయితే చాలాసార్లు చాలా చోట్ల అతను విరిగిపోయిన పాత ఫోన్తోనే కనిపిస్తూ ఉన్నాడు. కోటీశ్వరుడై ఉండి కూడా విరిగిపోయిన ఫోన్ వాడుతున్నాడని చాలామంది అతన్ని ఎగతాళి చేస్తూనే ఉన్నారు. అతను అదేం పట్టించుకోకుండా తన కార్యకలాపాల్లో మునిగిపోయేవాడు. ఒకసారి అతనితో ఒకరు ఇంటర్వ్యూ చేశారు. చేసినప్పుడు ఆ ఇంటర్వ్యూ చేస్తున్న యాంకర్ అడిగాడు, మీరు ఫోన్ మార్చొచ్చు కదా అని, పాతదైపోయింది కదా అని. ఏముంది, నేను దాన్ని రిపేర్ చేయించుకుంటాను, తక్కువ ఖర్చుతో అయిపోతుంది, ఫోన్ పనిచేస్తుంది, వాడుకుంటాను, నాకే ఇబ్బంది లేదు కదా అంటే, ఆ ఇంటర్వ్యూ చేసే అతను సాడియో మానేను అడిగారు, మీరు కోట్లలో సంపాదిస్తున్నప్పుడు తక్కువలో రిపేర్ అయిపోతుందిలే అని ఆలోచించుకునే బదులు లేటెస్ట్ మంచి మంచి ఫీచర్స్ ఉన్నటువంటి కొత్త ఫోన్ కొనుక్కోవచ్చు కదా, బాగుంటుంది కదా అని అడిగితే, నాకు ఇప్పుడున్న సంపాదనతో నేను చాలా ఖరీదైనటువంటి వెయ్యి ఫోన్లు కొనుక్కోగలను, ఓ పది ఫెరారీ కార్లు కొనుక్కోగలను, రెండు జెట్ విమానాలను కొనుక్కోగలను, వందల్లో డైమండ్ గడియారాలను కొనగలను, ఇవన్నీ నాకెందుకు? నేను నా ఎదుగుదలలో ఎంతో పేదరికాన్ని చూశాను. నాకెంతో ఆశ ఉన్నా కోరికగా ఉన్నా చదువుకోలేకపోయాను.
ఇన్ని కష్టాలలో ఒక పట్టుదలతో గొప్ప క్రీడాకారునిగా ఎదిగాను. నా తోటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పేదరికంతో బాధపడకూడదు, అందరూ చదువుకునేలా చూడాలని నేను అనుకున్నాను. ప్రజలు బాగా చదువుకోవడం కోసం నేను నేను ఎన్నో పాఠశాలలు నిర్మించాను. ప్రజలు ఫుట్బాల్ నేర్చుకోవడం కోసమని ఎన్నో స్టేడియమ్స్ నిర్మించాను. అసలు నాకు బూట్లే ఉండేవి కాదు. చాలాసార్లు బూట్లు లేకుండా ఆడేవాడిని. వేసుకోవడానికి మంచి బట్టలు కూడా ఉండేవి కాదు. తినడానికి సరిగ్గా తిండి కూడా ఉండేది కాదు. ఈరోజు నేను చాలా సంపాదించాను. నా చుట్టుపక్కల ఉండేటటువంటి వాళ్ళ ఎంతోమంది అభిమానం వల్ల నేను ఇవాళ ఈ స్థితికి చేరుకున్నాను. నా కష్టానికి సమర్థనగా ఎంతోమంది అభిమానం తోడు కావడం వలన నేను ఇవాళ ఈ స్థితిలో ఉన్నాను. దాని ఫలితంగా నేను సంపాదిస్తున్నటువంటి ఈ డబ్బంతా నేనొక్కడినే అనుభవించడం, పైకి ఆర్భాటంగా కనిపించడమో కాకుండా నా తోటి ప్రజలు ఎదుగుదలకి దోహదం చేయాలని వాళ్ళ కోసమే నా నేను సంపాదించింది వినియోగించాలనే ఉద్దేశంతో నేను సాదా జీవిత జీవితాన్ని గడుపుతూ నా సంపాదనలో వీలైనంత వరకు ఎక్కువగా నా తోటి ప్రజలు బాగు కోసం వినియోగిస్తున్నాను అని ఆ క్రీడాకారుడు సాన్ సాడియో మానే సెనగల్ సమాధానం చెప్తాడు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండడం నేర్చుకోవాలి అన్నది ఈ ఫుట్బాల్ క్రీడాకారుని జీవితం మనకి చెప్తుంది.